Neti Charitra ముఖ్యాంశాలు. ఢిల్లీలో రైతులు చేస్తున్న నిరసనలు పద్దెనిమిదో రోజుకు చేరాయి. రైతుల ఆమరణ దీక్షకు పిలుపు ఇవ్వడంతో ఢిల్లీ సరిహద్దులో కేంద్ర ప్రభుత్వం అదనపు బలగాలను సిద్ధం చేస్తోంది. తెలంగాణ సీఎం కేసీఆర్ కీలక ప్రకటన చేశారు. యాభై వేల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వ్యవసాయ చట్టాల రద్దుకు మద్దతుగా ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సోమవారం ఒకరోజు నిరసన దీక్షకు శ్రీకారం చుట్టారు. తెలంగాణలోని గచ్చిబౌలిలో ఆదివారం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కారును లారీ ఢీకొనడంతో ఐదుగురు మృతి చెందారు. కడప జిల్లా జమ్మలమడుగు వైసీపీలో విభేదాలు తలెత్తాయి. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి వ్యతిరేకంగా మాజీ ఎంపీపీ ప్రభావతి వర్గం అసమ్మతి సమావేశం జరపడం వివాదంగా మారింది. తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నికల్లో జనసేనతో కలిసి బీజేపీ పోటీ చేస్తుందని బీజేపీ నేత ఎంపీ జీవీఎల్ నరసింహారావు కీలక ప్రకటన చేశారు. కడప జిల్లా ఇడుపులపాయలోని త్రిపుల్ ఐటీలో విద్యార్థి సాయి మనోజ్ కుమార్ ఆత్మహత్యకు పాల్పడడం కలకలం రేపింది. హైదరాబాద్లో దారుణం జరిగింది. ఓ మైనర్ బాలికపై ఆర్పీఎఫ్ ఏఎస్ఐ లల్లు సెబాస్టియన్ అత్యాచారంకు పాల్పడడంతో ఏ అతన్ని పోలీసులు అరెస్టు చేశారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గెలిస్తే తాను రాజకీయ సన్యాసం చేసుకుంటానని ప్రకటించారు. చిత్తూరు జిల్లా కుప్పంకు చెందిన ఆర్టీసీ బస్సులో పోలీసులు దాడులు చేశారు. కర్నూలు జిల్లా సమీపంలో కోటి తొంభై లక్షల నగదును ఈ సందర్భంగా వారు స్వాధీనం చేసుకున్నారు. అక్రమ ఆయుధాలు కలిగిన రెండు వేల నాలుగు వందల మందిని అరెస్టు చేసినట్లు ఢిల్లీ పోలీసులు ప్రకటించారు. ఈ సందర్భంగా వెయ్యి ఏడు వందల రెండు తుపాకులను సీజ్ చేసినట్లు వారు పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా పిచ్చాటూరు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో రాజానగరంకు చెందిన ఏలుమలై మృతి చెందాడు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు ఆదివారం శ్రీవారిని దర్శించుకున్నారు. కరోనా ప్రబలకుండా ఉండాలని ప్రార్థనలు చేసినట్టు ఆయన మీడియాకు వివరించారు. తిరుపతి శ్రీవారి మెట్ల సమీపంలో శేషాచలం అడవుల్లో టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేశారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున ఎర్రచందనం దొంగలను సీజ్ చేశారు. మదనపల్లి జిల్లా సాధన సమితి ఐదు వందల యాభై ఏడవ రోజు మదనపల్లిలో జిల్లా కేంద్రం చేయాలంటూ నిరసనలు చేశారు. ప్రభుత్వం పెంచిన ఆస్తి పన్నులు తగ్గించాలని చిత్తూరు జిల్లా మదనపల్లిలో సిపిఎం నేతలు డిమాండ్ చేశారు.
మహమ్మారి దాదాపు సంవత్సర కాలంగా ఈ దేశాన్ని పట్టి పీడిస్తూ ఉంటే, ఆ కరోనా ముసుగులో పేదలు, మధ్యతరగతి ప్రజలు ఉపాధి లేక అవస్థలు పడుతూ ఉంటే, వీళ్ళందరినీ ఆదుకోవాల్సినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ మీద భారాలు పెద్ద ఎత్తున మోపుతా ఉన్నాయి.
చిత్తూరు జిల్లా మదనపల్లి మండలం సిటిఎంలో విషాదం చోటు చేసుకుంది. విద్యుదాఘాతంతో ఓ బాలిక మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది.